విష్ణు ఋషిర్వాచ స్వాహ.
స్వాహ.
దేవ్యవాచ స్వాహ. స్వాహ. రేకైవాసి దత్తాంబికా స్వాహ.
స్వాహ.
రూపైర్యస్వాహ. స్వాహ. దేవానాం సర్వానాం స్వాహ. సర్వలోకభయంకరం స్వాహ. రైతేంద్ర తత్ర ఘాతకర్తృ స్వాహ. స్వాహ. దేవి ధనుశ్చ జయ జయ స్వాహ. చక్రేణాప్యశ్చ కరేచ్చితాం స్వాహ. దేవి దైత్యానాదిమదవధివేశ్వర స్వాహ. నిర్మాణే చర్మచారకా కరావలం స్వాహ. ఘోరమంబికా నియోజిత స్వాహ. ధావత్వం ముష్టిముద్యో వేగవాం స్వాహ. చాపి సా దేవి తలైరవసదాలయత్ స్వాహ. రాజా సహజా పునరేవరోధిత స్వాహ. రాధారాయుధేతర చండికా స్వాహ. సిద్ధిమనుష్వయకారకం స్వాహ. శిక్షేపదరణీతలే స్వాహ. పుష్టాత్మ చండికా నిధనేచ్చయా స్వాహ. పాదయామాస భిత్వా శూలేన వక్షసి స్వాహ. సాధ్య దీపాం సమర్పతాం స్వాహ. ఓం జగత్సాస్యాపదేవాపా నిర్మలం చాభవన్నభ స్వాహ. ఆవాదయ సేవాన్యనప్రచాప్సరోగణాః శాంతా శాంతా దిగ్జనితస్వరాः ఓం స్వాహ.
మండే
మార్కండేయ పురాణే దేవీ మాహాత్మ్యే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
నారాయణే నమః.
సాంగ.
జయ దుర్గే జయ దుర్గే
జయ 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 దుర్గే
హర దుర్గే హర దుర్గే
హర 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 దుర్గే
శివ దుర్గే శివ దుర్గే
శివ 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 దుర్గే
జయ జయ హే
జగదంబే
భక్తవత్సలే లోకపావని అమ్మా పాహి జగదంబా మాతా పాహి చండీ మాతా.
పరే జగజ్జనని అమ్మ అందరికీ మిరియాలు ఇస్తారండి. మిరియాలు ఎడమ చేతిలో పట్టుకొని ఉండాలి, కుడి చేతితో యజ్ఞం చేయాలి. 11వ అధ్యాయం జరుగుతుంది. నారాయణ్యై నమః. విష్ణుమూర్తి స్వయంగా అమ్మవారిని పూజించిన స్తోత్రం ఇది. ఇది అధర్వణ వేదం మొత్తం యజ్ఞం చేసినంత సమానం. నారాయణ్యై నమః అంటూ చేస్తూ ఉండండి.
ఓం నమశ్చండికాయై
స్వాహ.
ఓం దేవ్యాహ తత్ర మహాసురేంద్రేసేంద్రాః సురావన్ని పురోగమాస్తా
స్వాహ.
ప్రపన్నార్తి హరే ప్రసీద ప్రసీద విశ్వం మహే త్వమేశ్వరీ దేవి జరా ప్రసీద మాత జగదోఖిలస్య
విశ్వంతమేశ్వరీ దేవి స్వాహ.
ఆధారభూతా జగదః స్వమేకా మహేశ్వర వేదస్థితాసి విశ్వసహజం పరమాసి మాయా
స్వాహ.
కుడి చేత్తో యజ్ఞం చేస్తూ ఉండండి. ఓం విద్యా సమస్తస్తవ దేవి భేదా స్త్రియ సమస్తా సకలా జగత్తు
స్వాహ.
దేవి స్వర్గముక్తి ప్రదాయిని
స్వాహ.
జనస్య హృది సంస్థితే
దేవి నారాయణే నమః.
రూపేణ పరిణామ ప్రదాయిని సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
నారాయణ గౌరీ నారాయణ
భూత సనాతనే శరణాగత
నారాయణ దేవి నారాయణ
బ్రహ్మాణి రూపధారణి
దేవి నారాయణ
మహాసమవాహిని
నారాయణ
మహాశక్తిరేణ
నారాయణ
పరమాయుధే
నారాయణ
మహాబలే
నారాయణ
మహావిద్యే శ్రద్ధే పశ్చిసుదే
ఉన్న వాళ్ళకి కానీ ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, పొలాలు కొనుక్కోవాలని ఉంటుంది, ఒక ప్లాట్ కొనుక్కోవాలని ఉంటుంది, ఇత్యాది కోరికలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తులని మనకు అనుగ్రహిస్తుంది, స్థిరమైన జీవితాన్ని అనుగ్రహిస్తుంది, గృహయోగాన్ని ఇస్తుంది, స్థలయోగాన్ని ఇస్తుంది. ఈ యొక్క హోమాన్ని చేయడం వల్ల సంపద కూడా ఇస్తుంది. నవదుర్గాయై నమః అంటూ శ్రద్ధతో చేస్తూ ఉండండి. ఓం విష్ణు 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 రాజోవాచ స్వాహ. దశ తిరిగి దిశ మారుతుందట. ప్రతి అధ్యాయము ముఖ్యమే అవుతుంది అయ్యగారు. ఏదన్నా ఒకటి రిలాక్స్ అవుదామంటే మరి అమ్మ ఇచ్చేది ప్రతిదీ ముఖ్యమే కదరా తల్లి. మనం అప్పుడప్పుడు నాన్న దగ్గర అడిగితే కొన్ని అవ్వకపోయినా అమ్మ ద్వారా పోరు పెడదాం. ఇప్పి మనం యాపిల్ ఫోన్ ఏమైందమ్మా అడుగు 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 అంటే పదోసారి కొనిచ్చేస్తాడు. కొన్ని కొన్ని అలా వెళ్తారు పిల్లలు, నాకు తెలుసు, మేము అలాగే వెళ్ళాం.
విజయలక్ష్మి పిన్నియా?
ఎందుకంటే నాన్న చాలా మంచివాడు.
పిన్నియా?
అమ్మ నాన్న గురించి రాలేదు.
రాలే విజయలక్ష్మి?
ఓ ఇంట్లో భార్యాభర్త ఇద్దరు ఒక ఫంక్షన్కి వెళ్ళడానికి బాగా రెడీ అయ్యారు. పాపను కూడా రెడీ చేశారు, ఒక చిన్న పాప. ఈయన రెడీ అయ్యాడు, పాప రెడీ అయింది, ఆవిడ రెడీ అవ్వాలి, మంచి పట్టు చీర కట్టుకొని రెడీ అవ్వాలి. ఈ లోపల పాపం ఆ పాప తెలుసు కదా ఉయ్యాల్లో ఉంటే ఏం చేస్తారో, ఒకటో రెండో వెళ్ళి ఆ చేతులతో ఆడుతూ ఆడుతూ మొత్తం అంతా రుద్దేసుకుంది. చిన్నపిల్ల కదా. పక్కనే ఉన్నాడు నాన్న, ముట్టుకుంటాడంటారా, ఎత్తుకుంటాడంటారా? ఏయ్ ఓయ్ ఒసే ఏమేవ్ ఇలాంటి కొన్ని కొన్ని పవిత్ర శబ్దాలతో పిలుస్తుంటారు ఆడవాళ్ళు. ప్రేమతోనేనమ్మా, తప్పు అర్థం చేసుకోవద్దు. వాళ్ళలో లెక్క పెట్టలేంత ప్రేమ ఉంటుంది మీ వారిలో, అది బయటకు చెప్పలేరు. ఉన్న స్ట్రెస్ అంతా ఎక్కడ తీర్చుకోవాలో తెలియక మీ దగ్గర అలా చేస్తుంటారు. వారిని కూడా ఒక్కొక్క సందర్భంలో మీ పిల్లల్లాగే వాళ్ళని కూడా చూస్తే సరిపోతుంది, మీకు ఎప్పుడు కోపం రాదు వాళ్ళ మీద. అలా పిలుస్తున్నాడు. ఈ అమ్మాయి బాగా రెడీ అయ్యి వచ్చింది ఆ తొట్టెల దగ్గర. ఈవిడ తెలుసా అంత కాస్ట్లీ పట్టు చీర కట్టుకుంది, రెడీ అయిపోయింది. అయినా సరే అయ్యయ్యయ్యో నా బంగారు తల్లి అంతా రుద్దుకున్నావా అని మొత్తం అంతా కడిగి తుడిచి ఆ డ్రెస్ అంతా తీసి మళ్ళీ స్నానం పోసి మళ్ళీ అద్భుతంగా తయారు చేసి జుట్టేసి బొట్టు పెట్టి డ్రెస్ వేసి, అయ్యో నా బంగారు తల్లి నా దిష్టే తగిలేటట్టుందని అలంకరించేసింది. వెంటనే నాన్నగారు వచ్చారు, అబ్బబ్బబ్బో అని ముద్దు పెట్టేసింది. ఇక్కడ నాన్న తక్కువ అమ్మ ఎక్కువ కాదు. అమ్మ గురువు గారిలాగా గురుస్థానం, నాన్న దేవుడిలాగా దేవుడి స్థానం. దేవుడిని చేరుకోవాలి అంటే ముందు గురువు దగ్గరికి వెళ్ళాలి. గురువు దగ్గరికి వెళ్తే మన మీద ఉన్నటువంటి మాలిన్యం, అజ్ఞానము, చెడు, పాపం అంతా కడిగేస్తారు. ఆ పాపం కనుక అదంతా కడిగినట్టుగా ఇవన్నీ చెప్పి కడిగిస్తారు. ఎప్పుడైతే గురువు అంతా తీసేస్తాడో దేవుడి దగ్గర అవుతాడు, నిన్ను పట్టుకుంటాడు, నిన్ను అనుగ్రహిస్తాడు. ఇది దీంట్లో ఉన్న అంతరార్థం. దాంట్లో అమ్మ యొక్క గొప్పతనం కూడా చాలా చక్కగా. ఈ చరిత్ర అంతా కూడా అమ్మ గొప్పతనమే.
3 రోజుల పాటు చండీ యాగం మాత్రమే పెట్టుకుంటే దీంట్లో ఒక 10 to 16% నేను కథలాగా చెప్పగలను. అర్థమవుతుంది కదా? 16% 3 రోజులు విడివిడిగా పెట్టుకుంటే, 7 రోజులుగా పెట్టుకుంటే ఏమన్నా 50% 60% చెప్పచ్చు. అంటే ఎప్పుడన్నా మనకు అవకాశం ఉంటే దాంట్లో 1% మాత్రమే ఈరోజు చెప్పుకుందాం. అంత పెద్దది ఆ చరిత్ర. మొదటి అధ్యాయంలో అమ్మవారే ఈ లోకాలకు పెద్ద అని ఎవరికి తెలియదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే పెద్దవాళ్ళు అనుకున్నారు, మిగతా దేవతలే ఉన్నారు, పైన అమ్మవారు ఉందని తెలియదు. ఈ లోకాలకి బాగా ఇబ్బంది వచ్చింది మధుకైటభులనే రాక్షసులతో. దేవతలందరూ వాళ్ళ ముందు ఓటమి పాలయ్యే స్థితికి వచ్చారు. ఎవరి వల్ల కానప్పుడు బ్రహ్మదేవుడు ప్రార్థన చేశాడు, ఎవరి వల్ల అవ్వట్లేదు, ఇంకెవరైనా బయట ఉంటే వచ్చి ఈ లోకాల్ని కాపాడండి. అప్పుడు ఈ 14 లోకాల అవతల నుంచి ఒక శబ్దం వినపడింది, బ్రహ్మ నీకు భయం అక్కర్లా, అభయహస్తంతో నేను చెబుతున్నాను, ఈ లోకాలన్నింటికీ తల్లినైన జగన్మాతని చండీ పరాదేవతను నేను ఈ బ్రహ్మాండానికి అవతల ఉన్నాను. ఇవి నిన్నే కాదు, ఈ లోకాల్ని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని, ఇంద్రాది దేవతల్ని, బ్రహ్మని కూడా నేను రక్షిస్తాను అని చెప్పి అభయహస్తం ఇచ్చింది. అలా మొదటి అధ్యాయంలో మధువు కైటభుడు అనే ఇద్దరు రాక్షసుల్ని విష్ణుమూర్తి యొక్క రూపంలో వాళ్ళని సంహారం చేశారు. 2, 3 అధ్యాయాల్లో మహిషాసురుడు, మహిషము అంటే దున్నపోతమ్మ, అసురుడు అంటే రాక్షసుడు, ఆయనని సంహరించడానికి దేవతలు ఎంతో ప్రయత్నం చేశారు, కానీ దేవతల వల్ల కాలేదు. లోకాలన్నింటినీ గెలిచాడు మహిషాసురుడు, దేవతల్ని ఓడగొట్టాడు. 14 లోకాలు ఆయన చేతుల్లో పెట్టుకుని చాలా ఇబ్బందులు పెట్టాడు. ఆ సమయంలో దేవతలందరూ అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు ప్రత్యక్షమైంది. మొట్టమొదటిసారి దేవతలకు కనపడింది అమ్మవారు. ఆవిడ రూపం ఒకటవ లోకంలో నిలబడి ఉంటే ఒకటవ లోకంలో పాదాలు 14 లోకాలు దాటి తలతో అలా పెద్ద రూపంతో నిలబడింది. ఎవ్వరూ ఆ శక్తిని చూడలేకపోతున్నారు, పూర్తిగా ఎవరికి కనపడట్లేదు. పరమేశ్వరుడికి ఆ రూపం అంతా కనపడుతుంది. ఆ అమ్మ శంఖనాదం చేసింది మహిషాసురుడి పైకి యుద్ధానికి రమ్మని చెప్పింది. మహిషాసురుడు స్వయంగా రాకుండా ముందుగా ఏనుగు రూపంలో వచ్చాడు. 10 లోకములంత పెద్ద ఏనుగు రూపంలో ఉన్నాడు ఆ మహిషాసురుడు. అమ్మవారితో కాకుండా అమ్మవారి సింహంతో యుద్ధం మొదలు పెట్టాడు. మన దగ్గర కూడా కొంతమంది ఉంటారు సార్, మనల్ని కొట్టలేక మన బండికి గీతలు పెట్టడము, మన కారు మీద రాళ్ళేయడము, ఇంటి మీద వేయడము, మన పోస్టర్ మీద వేయడము, అది వీరుడి లక్షణమా? చేతనవుతే ఎదురెదురుగా రావాలి. అప్పుడు ఉన్నారండి, అమ్మవారి మీదకి పోకుండా అమ్మవారి వాహనం మీదకి పోయాడు. ఇప్పుడు ఉన్నారు అలాంటి మహిషాసురుడు.
ఫేస్ టు ఫేస్ ఉండాలి. అప్పుడు ఆ సింహం మీద యుద్ధం చేశాడు. సింహాన్ని తొక్కి చంపుదాం అనుకున్నాడు ఏనుగు రూపంలో. కానీ అమ్మవారు ఎందుకో కిందకు చూచింది. ఆ ఏనుగును ఒక పెద్ద ఖడ్గంతో ఒక వేటు వేసి సంహరించింది. తర్వాత మహిషాసురుడు ఆ రూపంలోంచి మారిపోయి దున్నపోతు రూపంలోకి మారిపోయాడు. ఆ దున్నపోతు కూడా 10 లోకములంత పెద్దగా ఉంది. అమ్మవారు అటు తిరిగి ఉంటే వెనక నుంచి వచ్చి పొడిచి చంపేద్దాం అనుకున్నాడు. చూడ్డానికి మనం కూడా వస్తుంటారు, వెనక నుంచి వెన్నుపోట్లు పొడవాలి, వీళ్ళు చూడనప్పుడు, వీళ్ళు పట్టించుకోనప్పుడు మనం ఏదైనా మోసం చేయాలి, ఏదైనా బాధ పెట్టాలి. ఇలాంటివి అమ్మవారు అప్పుడు జరిగాయి, ఇప్పుడు జరుగుతాయి. సింహాన్ని ఇబ్బంది పెట్టినప్పుడు కూడా చూసాం, ఊపిరాడనంత ఇబ్బందులు పెట్టింది ఆ ఏనుగు. మనకు కూడా ఊపిరాడనన్ని కష్టాలు వస్తాయి. భగవంతుణ్ణి పట్టుకుంటే అవన్నీ కూడా భస్మమై మనకు మంచి జరుగుతుంది. అలా వెనక నుంచి పరిగెత్తుకొని వస్తున్నాడు దున్నపోతు రూపంలో మహిషాసురుడు. అమ్మవారు మాత్రం వెనక్కి తిరగట్లా. వచ్చే విషయం అమ్మవారికి తెలుసు, నవ్వుతూ నిలబడింది. దగ్గర దాకా వచ్చాక కొమ్ములు తగులుతాయన్నంత సమయంలో వెనక్కి తిరిగింది అమ్మవారు. ఆ మహా పెద్ద రూపంతో ఉన్న అమ్మవారిని చూచాడు, దున్నపోతు రూపంలో చూచాడు, వెనక్కి పడిపోయాడు. గిలగిలా కొట్టుకుంటున్నాడు, వణికిపోతున్నాడు, చొంగ కారుతోంది ఆ దున్నపోతుకి. రక్షించు తల్లి, శరణు శరణు అని బతిలాడుతున్నాడు అమ్మవారి శక్తిని చూచి. అమ్మవారు చిన్న నవ్వు నవ్వి, మహిషాసురా, వేషం మార్చి రూపం మార్చి వెనక నుంచి వచ్చి పొడిచి చంపుదాం అనుకున్నావా? నన్నే కాదు, నన్ను నమ్ముకున్న భక్తులని కానీ ఈ లోకాన్ని కానీ వెనక నుంచి ఏమన్నా చెయ్యాలా అనుకున్నప్పుడే నిన్ను చంపేస్తాను సుమి, సంహరిస్తాను నాయన అని చెప్పి 66 కోట్ల చేతులతో అనేక అస్త్రశస్త్రాలతో దున్నపోతు రూపాన్ని కూడా సంహారం చేసేసాడు. దున్నపోతు రూపంలోంచి వెళ్ళిపోయాడు. నిజమైన రాక్షస రూపంలోకి వచ్చాడమ్మా. రాక్షసుడిగా అమ్మవారితో సరి సమానంగా ఉన్నాడు ఆ యొక్క మహిషాసురుడు. అలా సమానంగా ఉండి అమ్మవారితో ప్రత్యక్షంగా యుద్ధం చేస్తున్నాడు. బాణం వేస్తే బాణం, గద వేస్తే గద, చక్రం వేస్తే చక్రం వేస్తున్నాడు. 500 సంవత్సరాలు యుద్ధం జరిగింది. ఇద్దరికి సమానంగా దెబ్బలు తగులుతున్నాయి. అమ్మవారికి రక్తాలు కారుతున్నాయి, రాక్షసుడికి రక్తాలు కారుతున్నాయి. 500 ఏళ్ల తర్వాత ఇద్దరు అలసిపోయి నీరసపడిపోయి ఇద్దరు పడిపోయారు వెనక్కి. కొంతసేపటికి అమ్మవారు లేచింది, మహిషాసురుడిని లేపింది, ఒళ్ళో పడుకోబెట్టుకుంది, రక్తమంతా తుడిచింది, దెబ్బలన్నీ తగ్గిపోయేటట్టుగా ఆవిడ చెయ్యలా పామింది. వాడు ఆ మత్తులోంచి బయటకు వచ్చేటట్టు చేసింది. చేసి మహిషాసురా, ఎందుకురా పాతాళ లోకం నీది, రాక్షసులకి పాతాళ లోకం, ఆ లోకాన్ని పరిపాలించుకోనాయన, అన్ని లోకాల్లోకి వచ్చి అధర్మంగా ఎందుకురా చేస్తున్నావు, ధర్మంగా ఉండు నాయన అని చెబితే వాడు వింటాడా?
నువ్వు ఒక స్త్రీవి, నాతో ఓడిపోతానని ఇలా చెప్తున్నావా? ధైర్యం ఉంటే యుద్ధం చెయ్యని ప్రగల్భాలు పలుకుతున్నాడు. అప్పుడే మీరు విపప్పు వేశారు. అప్పుడు అమ్మ అమ్మ అమ్మే కదండి. ఎప్పుడైనా తల్లి పిల్లల్ని చంపుకోవాలని చూస్తుందా? ఏ తల్లైనా. ఇక్కడ కూడా అమ్మ అదే చెప్తుంది, మహిషాసుర లోకాలన్నింటికీ నేను తల్లిని రా, నువ్వు కూడా నా బిడ్డవే. ఏ తల్లైనా తను చావడానికి సిద్ధపడుతుంది తప్ప పిల్లల్ని చంపుకోదు. ఇప్పటికీ మీరు గర్భంతో ఉన్న ఆడవాళ్ళని ఎప్పుడన్నా ప్రశ్నించండి, అమ్మ డెలివరీ టైంలో తల్లన్నా బతుకుతుంది, పిల్లన్నా బతుకుతుంది, ఎవరు కావాలి అని ఏ తల్లినన్నా అడగండి. ఈ మధ్యలో తమిళనాడులో జరిగింది, డాక్టర్లు ఏడుస్తూ ఒక రీల్ కూడా పెట్టారు మనకి. ఆ తల్లి అనిందట, అయ్యా నేను 28 ఏళ్ళు ఈ లోకం చూశాను, మరి నా కడుపులో ఉన్న పిల్ల నన్నే చూడలేదు, నేను పోతే పోతా, నా బిడ్డ బతికితే చాలు అని చెప్పింది. అది తల్లితనం. బిడ్డను కని చచ్చిపోయింది ఆ తల్లి 4 నిమిషాలు బతికుండి బిడ్డను చూసుకుందట, అంతే. కొట్టుకుంటూ ఏడుస్తున్నారు డాక్టర్లు పక్క. అంతేకాదు, ఈ లోకంలో తేళ్లు అని ఉంటాయి, విషపు పురుగులు, తేళ్లు. ఆ తేలుకి కడుపు వస్తే వీపు నిండా పిల్లలు ఉంటాయి. పిల్లల్ని కనాలి అంటే గర్భద్వారం ఉండదు. నిండా కడుపు నిండాక పిల్లలు పుట్టే సమయానికి తన విషపు కొండితో తోకతో ఇలా ఇలా కొట్టుకుని తన కడుపు చీల్చి పిల్లల్ని కని, పిల్లలు కన్న వెంటనే తేలు తల్లి చచ్చిపోతుంది. చూడండి తల్లితనం ఎంత గొప్పది. ఆ తల్లి తేలు కూడా స్త్రీయే కదా. చస్తానని తెలిసి కడుపుతో ఉంది కదా, కళ్ళల్లో నీళ్లు వస్తాయి ఆ విషయం చెబితే. చచ్చిపోయినా కూడా ఉపయోగపడుతుంది ఆ తల్లి తేలు. పిల్లలు పెరగాలి కదా. ఆ తల్లి తేలు శవం యొక్క మాంసమే ఆహారంగా తిని పెద్దగా అవుతాయి. ఎంత గొప్ప తల్లి తనమమ్మ. ఎండ్రికాయలు అని తెలంగాణలో అంటాం, ఆంధ్రాలో పీతలు అంటారు. వాటికి కూడా గర్భద్వారం ఉండదు తల్లి. పిల్లల్ని కనాలి అంటే కడుపు చీల్చి పిల్లల్ని కని చచ్చిపోతాయి. ఆ పీతలు కూడా అంతే. అంతేకాదు, ఇళ్లల్లో తిరిగే ఎలకలు 21 రోజు కడుపుతో ఉండి పిల్లల్ని కంటాయి. అంతేకాదు, కుందేలు 32 రోజులు కడుపుతో ఉంటుంది. కంగారువులు అని ఉంటాయి ఆస్ట్రేలియా అటువైపు, 40 రోజులు కడుపుతో ఉండి పిల్లల్ని కని మళ్ళీ గర్భసంచి వాటికి బయటే ఉంటుంది, ఆ సంచిలో పెట్టుకొని తిరుగుతాయి. ఉడత 44 రోజులు గర్భంతో ఉంటుంది. పిల్లి, కుక్క, పులి, cat, tiger, lion, tiger, cat, dog ఇవి 62 రోజులు కడుపుతో ఉండి పిల్లల్ని కంటాయి. సింహం 105 రోజులు, పంది 110 రోజులు, గొర్రె 148 రోజులు, మేక 151 రోజులు కడుపుతో ఉండి పిల్లల్ని కంటుంది. చింపాంజీ 237 రోజులు. మనిషి అంటే మీరు తల్లులు 266 నుంచి 270 రోజులు, 266 నుంచి 270 డేస్ మమ్మల్ని కడుపులో ప్రాణం పోసి మాకు జన్మనిస్తారు. మీకు నమస్కారం. మీకంటే కౌంట్ ఎక్కువ ఇంకా ఉన్నాయంటే మీరే కాదు, మీకంటే ఎక్కువ ఆవు 280 రోజులు, గర్భంతో ఉండి పిల్లల్ని కంటుంది. ఆ తర్వాత గుర్రం 337 రోజులు, తిమింగలం 365 రోజులు, 1 ఇయర్ గర్భంతో ఉంటుంది. దానికంటే ఎక్కువ జిరాఫీ 395 డేస్, వంటె 406 రోజులు, ఏనుగు 640 రోజులు. అత్యధికంగా ఏనుగు ఎక్కువ గర్భంతో ఉంటుంది. 2 సంవత్సరాలు ఇంచుమించుగా కడుపుతో ఉండి పిల్లల్ని కంటుంది. ఇది తల్లితనం. ఊరికనే మనం అమ్మని తిట్టేయడం, నాన్నని తిట్టేయడం, మీరేం చేశారు మాకు, మీరేం ఇచ్చారు, జన్మనిచ్చారు కదండి. ఈ మధ్యకాలంలో ఊర్లో పంచాయతీ విన్నా, ఏమిరా మీ నాయనకు తద్దినం పెడతలేవట బియ్యం. అన్నకే ఇచ్చిండు అయ్యగారు 2 గజాలు ఎక్కువ, నాకు 2 గజాలు తక్కువ వచ్చినాయి, నేను మా నాయనకి ఎందుకు పెడతా అన్న. పిచ్చోడా, 200 గజాలు కొనేటువంటి శరీరం ఇచ్చిండ్రా బాబు నీకు, జన్మనిచ్చాడు. ఆయన ఇస్తే నీకు తక్కువైతే తద్దినం పెట్టవా? నీకు జన్మనిచ్చి ఇప్పుడు తిడుతున్న నోరిచ్చింది మీ నాయన మీ అమ్మరా అని చెబితే వాడు క్రమం తప్పకుండా చేస్తుంది. ఎంత విలువైనదమ్మా ఇది. 2 కోట్లు ఇస్తారా, 2 కళ్ళు ఇస్తారా మీరు నాకు? ఓ 10 కోట్లు ఇస్తారా, 2 చేతులు ఎరగొట్టిస్తారా? అంటే 10 కోట్ల కంటే విలువైనవి, 2 కోట్ల కంటే విలువైనవి. ఎన్నో కోట్లు పెట్టినా రాని ఎన్ని ఇచ్చారు తల్లిదండ్రులు, భగవంతుడు. అంతకంటే ఏమి ఇవ్వాలండి? అందుకని తల్లి తండ్రిని ఖచ్చితంగా గౌరవించండి. వాళ్ళని పూజించకుండా ఎన్ని దేవతలను పూజించినా ఒక్కొక్కసారి ఫలితం రాదు. పెద్దలను గౌరవించేటువంటి స్థితి మనం చేస్తే మన పిల్లలు కూడా చేస్తారు, వాళ్ళకి అలవాటు పడుతుంది. తద్వారా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారిని కూడా అదే విధంగా ఈ విషయాలన్నీ మనకి చెప్తే వాడు వీళ్ళ ఎంతసేపు తప్పు మాట్లాడుతున్నాడు. అప్పుడు అమ్మవారు విప్ప పువ్వు, మీరు ఇచ్చిన విప్ప పువ్వు తీసుకుంది, గుమ్మడికాయ ముక్కలు నిమ్మకాయ ముక్కలు తీసుకుంది, బెల్ల ప్రమాణం తీసుకుంటూ చెప్తోంది, గర్జ గర్జ క్షణం మూఢా. అయ్యా మహిషాసురాలు, ఇలాంటి పాపపు మాటలు మాట్లాడుతూ ఉంటే నీ పాపం పెరుగుతూనే ఉంటుందిరా. ఎప్పటిదాకా తెలుసా? మధుయావత్ పిబామ్యహం, నేను విప్ప రసాన్ని తాగే వరకే, విప్ప పువ్వులు తినే వరకే, గుమ్మడికాయ బెల్లం ముక్కలు బెల్లమన్నము ఇవన్నీ తినే వరకే నీ అరుపులు, తరువాత నీ యొక్క సంహారం జరుగుతుంది. చివరి అవకాశం అంటే విల్ల. అప్పుడు అమ్మవారు అవన్నీ తీసుకుంది. అవి తీసుకుంటే ఏం జరుగుతుంది? మత్తు వస్తుంది అమ్మవారు. చూడండి, అప్పుడు కూడా బిడ్డ మీద ప్రేమే. ఆమె చంపిన విషయం ఆమెకు తెలియొద్దు, గుర్తుండొద్దు అని అవన్నీ తీసుకుంటుంది. చూడండి, ఆమెకు అలవాటు కాదు, ఏదో మత్తు పదార్థాలు అలవాటు కాదు. మనం కూడా పన్ను పీకేయాలనుకోండి, మత్తు ఇంజక్షన్ ఇస్తారు, ఆ బాధ తెలవద్దని. ఆ విధంగా అవన్నీ తీసుకుని మహోగ్ర రూపంతో కుడికాలు పైకెత్తి ఆ మహిషాసురుని గుండెల మీద ఒక కాలు వేసిందంతే, వాడు వెల్లకిలా పడ్డాడు. ఆమె పూర్తిగా బరువు కూడా వేళ ఇలా ఆనిచ్చింది కాలు. ఇక్కడి నుంచి ఒక తలకాయ బయటకు వచ్చింది దున్నపోతు రూపంతో. దాన్ని ఒక్క తొక్కు ఇంకో కాలుతో తొక్కితే ఎగిరి కాలు కింద పడింది. ఆ కాలు కింద అలాగే పెట్టి ఉంచింది దున్నపోతు తలకాయని. మళ్ళీ రాక్షస తలకాయ బయటకు వచ్చింది, త్రిశూలం ఆ తల మీద పెట్టి ఉంచింది. నవ్వు మొహంతో ఇలా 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 రాస్తోంది ఆ త్రిశూలం.
రాయగా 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 ఒక్కసారి ఆ తల ఖండించబడి పైకి ఎగిరింది. ఇలా చేత్తో పట్టుకొని నిలబడింది. దేవతలందరూ కూడా చూసి రాక్షస సంహారం జరిగితే అందరూ జయ జయ ధ్వానాలు చేశారు. జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్య కపర్దిని శైలసుతే అని కీర్తించారు. ఆవిడెవరో కాదు, మన ఊర్లలో ఉండేటువంటి మైసమ్మ దేవతే ఈ చండీ అమ్మవారు మహిషాసుర మర్దిని. మీరు మైసమ్మ దేవత విగ్రహం చూడండి, కాలు కింద దున్నపోతు తలకాయ ఉంటుంది, మీరు ఎక్కడన్నా చూడండి. చేతిలో రాక్షస తలకాయ ఉంటుంది, మీరు ఎక్కడన్నా చూడండి. కింద రక్తపాత్ర పట్టుకొని ఉంటుంది. మొహంలో ఎక్కడ కోపం ఉండదు, నవ్వు మొహంతో ఉంటుంది. ఇదేంటండి గురుగారు చంపేయడం ఏంటండి అనుకుంటారండి. ఒక ఉగ్రవాది నా సర్వం అందరినీ బాంబు బ్లాస్ట్ చేయాలని వచ్చి జనాల్లో తిరుగుతున్నారనుకోండి, ప్రభుత్వం ఏం చేస్తుంది తెలుసా? కాల్చిపడేయండి అని ఆర్డర్ ఇస్తుంది. ఎందుకు? 100 మందిని రక్షించడానికి ఒక దుర్మార్గుల్ని సంహారం చేస్తారు. వీడు ఎంత చెప్పినా విల్లా 1,00,000 అవకాశాలు ఇచ్చి ఈ లోకాలన్నింటినీ సర్వనాశనం చేస్తుంటే ఆవిడ సంహారం చేస్తుంది ఒకటి. రెండవది, ఈ మహిషాసురుడు పూర్వజన్మలో కోరుకుంటాడు అమ్మవారిని, నీతో యుద్ధం చేసి నీ చేతిలో మరణించి నీ దగ్గరికి రావాలి. రెండు రకాలుగా ఆవిడ అనుగ్రహించింది తప్ప తప్పు అర్థం చేసుకోవద్దు. జై చెప్పి 10వ అధ్యాయంలోకి వెళ్దాం. చివరికి వచ్చేసాం. ఇది అయిన తర్వాత అన్నదానం, అన్నప్రసాదం కూడా ఉంది, అందరూ భోజనాలు చేయాలి. సాయంకాలం విష్ణు సహస్రనామ పారాయణము, మరియు మహిళలు ముఖ్యంగా అందరూ రావాలి. మీరందరూ ఇంకా కొంతమంది మీకు తెలిసిన వాళ్ళని కూడా తీసుకురండి. మంగళహారతి, నీళ్ల చెంబు తెచ్చుకోండి, కొబ్బరికాయ తెచ్చుకోండి, ఇంట్లో ఉన్న గంట తెచ్చుకోండి. కుంకుమార్చన ఉంటుంది ఇక్కడ, సామూహిక కుంకుమార్చన. వీలైతే 2 పళ్ళు 2 అగరబత్తులు, లేకున్నా ఇక్కడ చూస్తున్నాం మనం. అందరూ రండి, మీ పుట్టింటికి వచ్చినంత తృప్తిగా రండి గుడికి. సాయంకాలం అద్భుత రీతిలో మనం కుంకుమార్చన జరుగుతుంది. కుంకుమార్చన
స్వాహా.
స్వాహా.
స్వాహా. దేవానాం స్వాహా. సర్వలోకభయంకరం స్వాహా. తత్ర ఘాతకర్తృ స్వాహా. స్వాహా. దేవి ధనుశ్చ జయ జయ స్వాహా. నామాప్యశ్చ కరే స్థితాం స్వాహా.
దేవి దైత్యానాదిమదవ వధివేశ్వర స్వాహ. నిర్మాణే చర్మచారకా కరావలం స్వాహ. ఘోరమంబికా నియోజిత స్వాహ. ధావత్వం ముష్టిముద్యో వేగవాం స్వాహ. తాం చాపి సా దేవి తలైరవసదారయత్ స్వాహ. రాజా సహసా ప్రణయవరోధిత స్వాహ. రాధారాయుధేతర చండికా స్వాహ. సిద్ధిమనుష్యకారకం స్వాహ. శిక్షోపదరణేతలే స్వాహ. దుష్టాత్మ చండికా నిధనేచ్చయా స్వాహ. పాదయామాస భిత్వా శూలేన వక్షసి స్వాహ. సాధ్య దీపాం సమర్పితాం స్వాహ.
సుందరాత్మనే
ఓం జగత్సాస్యామదేవాపా నిర్మలం చాభవన్నభ స్వాహ.
స్వాహ.
ఆవాదయం సేవాన్యన ప్రోత్సాప్సరోగణాః.
స్వాహ.
చాగ్నయ శాంతా శాంతా దిగ్జనితస్వరాః ఓం స్వాహ.
మండే
శ్రీమార్కండేయ పురాణే దేవి మాహాత్మ్యే
సర్వమంగళ
మాంగళ్యే శివే సర్వార్థసాధికే
గౌరీ నారాయణే నమః.
సాంగ జయ దుర్గే జయ దుర్గే
జయ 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 దుర్గే
హర దుర్గే హర దుర్గే
హర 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 దుర్గే
శివ దుర్గే శివ దుర్గే
శివ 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 దుర్గే
జయ జయ హే భక్తవత్సలే లోకపావని అమ్మా పాహి జగదంబా
జగదంబే పరే జగజ్జననీ
మాతా పాహి చండీ మాతా.
అమ్మ అందరికీ మిరియాలు ఇస్తారండి. మిరియాలు ఎడమ చేతిలో పట్టుకొని ఉండాలి, కుడి చేతితో యజ్ఞం చేయాలి. 11వ అధ్యాయం జరుగుతుంది. నారాయణ్యై నమః. విష్ణుమూర్తి స్వయంగా అమ్మవారిని పూజించిన స్తోత్రం ఇది. ఇది అధర్వణ వేదం మొత్తం యజ్ఞం చేసినంత సమానం. నారాయణ్యై నమః అంటూ చేస్తూ ఉండండి.
ఓం నమశ్చండికాయై.
స్వాహ.
ఓం దేవ్యాహ తే తత్ర మహాసురేంద్రేశేంద్రాః సురావన్ని పురోగమాస్తా.
స్వాహ.
ప్రపన్నార్తి హరే ప్రసీద ప్రసీద విశ్వం మహే త్వమీశ్వరీ దేవి జరా ప్రసీద మాత జగదోఖిలస్య.
విశ్వమేశ్వరీ దేవి స్వాహ.
ఆధారభూతా జగదః స్వమేకా మహేశ్వర వేదస్థితాసి. విశ్వసమీజం పరమాసి మాయా.
స్వాహ. కుడి చేత్తో యజ్ఞం చేస్తూ ఉండండి.
ఓం విద్యా సమస్తస్తవ దేవి భేదా స్త్రియ సమస్తా సకలా జగత్తు.
స్వాహ.
రాదేవి స్వర్గముక్తి ప్రదాయిని.
రూపేణ
జగత్సహృది సంస్థితే.
దేవి నారాయణే నమః.
రూపేణ పరిణామ ప్రదాయిని.
నారాయణ
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
గౌరీ నారాయణ
భూత సనాతని.
నారాయణ
శరణాగతి
దేవి నారాయణ
బ్రహ్మాణి రూపధారిణి.
దేవి నారాయణ
మహాసమవాహిని.
నారాయణ
మహాశక్తిరేణ
నారాయణ
పరమాయుధే.
నారాయణ
మహాబలే.
నారాయణ.